ఏంటి బాటిల్ చూపిస్తుంది అనుకుంటున్నారా అండి? ఈరోజు ఒక వీడియో ఏంటంటే ఈ లిక్విడ్ అండి. ఈ లిక్విడ్తో మనమైతే టైల్స్ కానీ, మామూలుగా ఇక్కడ జిడ్డు పట్టినది కానీ, జిడ్డు పట్టిన ఆయిల్ ఏదైనా జిడ్డు పట్టింటుంది కదా, అలాంటి సామాన్లు కానీ ఇలా క్లీన్ చేసుకోవడానికి అయితే ఇది చాలా ఈజీగా ఉపయోగపడుతుందండి. ఇదైతే ఎలా చేయాలో ఏంటో అనేది అయితే ప్రాసెస్లోకి వెళ్ళి చూడాల్సిందే. Welcome back to Revathi's kitchen and vlogs. అందరూ బాగున్నారా అండి? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను అండి. మా ఛానల్లో ఫస్ట్ టైం చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా చాలా thanks అండి. ఇవాళ అయితే వంట అయితే కాదండి, క్లీనింగ్ టిప్. చాలా సింపుల్గా చేసుకునే క్లీనింగ్ టిప్ అండి. ఒక మీరా షాంపూ, అలానే బేకింగ్ సోడా అండి, వంట సోడాతోనే ఇప్పుడైతే ఒక లిక్విడ్ అయితే తయారు చేసుకొని దాంతో మనమైతే క్లీన్ చేస్తున్నామండి. చాలా సింపుల్ టిప్, అందరికీ యూజ్ అయ్యే టిప్ అండి ఇదైతే. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కమెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. చూస్తున్న వారు ఒక లైక్ అయితే కొట్టండి. ఎలా చేయాలో ఏంటో అనేది ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. చూడండి, ఫస్ట్ అయితే ఒక బౌల్లో నీళ్ళు తీసుకోవాలి. అలానే ఆన్ చేసేసుకొని మనమైతే ఈ లిక్విడ్ తయారు చేసుకోవడానికి ఇవైతే వాటర్ అయితే చ బాయిల్ అవ్వాలండి ఫ్రెండ్స్. ఇలా వాటర్ అయితే మరగాలి బాగా. ఇప్పుడైతే కొద్దిసేపు అయితే ఇలానే ఉంచాలండి. ప్లేట్ అయితే మూస్తే త్వరగా అయితే వేడవుతాయి. చూడండి, ఈ చిన్న షాంపూ అలానే బేకింగ్ సోడా అండి. అంతే అండి. ఈ లిక్విడ్ చేసుకొని ఒక ప్లాస్టిక్ డబ్బాలో వేసి పెట్టుకున్నామంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఫ్లోర్స్, ఇలా కిచెన్ ఫ్లోర్స్ ఉంటాయి కదా, ఇక్కడ ఇలా ప్రెస్ చేసి ఇక్కడ అయితే వాటర్ అయితే చల్లేసుకొని మా నీట్గా తుడిచేసుకోవచ్చండి. ఇలా టైల్స్ కూడా పనికి వస్తుంది. అలానే చూడండి, ఇలా ట్యాప్ ట్యాప్స్కి అయితే మొత్తం చాలా చాలా రోజుల నుంచి క్లీన్ చేసుకోలేకుండా ఉంటాం కదా. ఇప్పుడైతే ఈ టిప్ ద్వారా మనమైతే ఇవి తెల్లగా కొత్త దానిలో చేసుకోవచ్చండి. ఇదే అండి ఇవాళ వీడియో. ఈ లిక్విడ్తో మనమైతే ఇప్పుడు ఇవైతే అంతా క్లీన్ చేసేసుకోవడమే. చూడండి ఎంత తుప్పు పట్టిపోయాయో, చాలా రోజులు అయింది ఇదైతే క్లీన్ చేసుకోక. ఇప్పుడైతే ఈ లిక్విడ్తో అయితే క్లీన్ చేసేద్దాము. ఇలా గ్యాస్ పైన ఉండే మరకలు అంతా పోతాయండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే వాటర్ అయితే బాయిల్ అయ్యాలో లేవో చూసిద్దాము. సరే, ఇంకా కొద్దిగా అవ్వాలండి. చూడండి ఫ్రెండ్స్, వాటర్ అయితే ఇలా బాయిల్ అవ్వాలి. ఇప్పుడైతే ముందుగా మనం తీసుకున్న షాంపూ అలానే బేకింగ్ సోడా అయితే ఇందులో వేసేయడమే. ఇలా ఫస్ట్ అయితే షాంపూ అయితే మొత్తం వేసేస్తున్నాను. మీరా షాంపూ తీసుకున్నాను అంటే నేనైతే.
చూడండి, ఇదైతే బాగా మిక్స్ అవ్వాలి. పొంగుతుంది కొద్దిగా. ఇప్పుడైతే బేకింగ్ సోడా కూడా వేసేస్తున్నాను. పొంగుతుంది కొద్దిగా, నిదానంగా వేసుకోవాలి. అంతే అండి. చిన్న మంట మీద పెట్టుకొని అయితే కొద్దిసేపు బాగా బాయిల్ అవ్వాలండి. ఇవన్నీ షాంపూ మొత్తం అన్నీ మిక్స్ అవ్వాలి ఫ్రెండ్స్. ఇలా అంతా మిక్స్ అవ్వాలి. ఇప్పుడైతే స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందాము, అలానే కింద దించేసుకుందాము. ఇది చల్లారాక మనం ఏదైనా ఖాళీ డబ్బా ఉంటే డిష్ వాష్ జెల్ ఉంటుంది కదా, ఇలాంటి డబ్బాలో అయితే స్టోర్ చేసుకొని మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇలా క్లీన్ చేసుకొని క్లీన్ చేసుకోవడం అండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇప్పుడైతే అది క్లీన్ చేసేద్దాము. చూడండి ఫ్రెండ్స్, చాలా వేడిగా ఉంది. ఇప్పుడైతే ఇవే తీసేసుకొని మనమైతే ఫస్ట్ దీని మీద వేస్తున్నాను. ఎక్కడైతే డర్టీగా ఉంటుందో అక్కడంతా ఇలా వేసేసుకోవాలి. చాలా వేడిగా ఉంది. మనమైతే ఇలా చేసుకున్నామంటే త్వరగా క్లీన్ అవుతుందండి. చూసారా, ఇలా వాటర్ అయితే వేసేసాను కదా, కొద్దిసేపు ఇలానే ఉంచాలి. దీనికి ఉండే జిడ్డు అంతా పోతుంది. చూడండి, మీతో ఏది ఉంటే అది స్టీల్ దాంతో దీంతో కూడా తిక్కచ్చు, త్వరగా అయితే క్లీన్ అవుతుంది. అలానే ఈ రెండు సహాయంతో ఇప్పుడైతే దీన్ని క్లీన్ చేసేద్దాము. ఇక్కడైతే బాగా ఇప్పుడైతే వేడి నీళ్ళు వేసాం కదండి, కొద్దిగా క్లీన్ అవుతుంది. ఇలా కొద్దిసేపు ఇలానే ఒక టూ త్రీ టైమ్స్ అయితే ఇలా రుద్దామంటే ఈజీగా అయితే క్లీన్ అవుతుందండి. కొత్త దానిలా చేసుకోవచ్చు. ఈ చిన్న టిప్ ద్వారా మనమైతే క్లీన్ చేసుకోవచ్చు. చూడండి, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. చూసారా ఫ్రెండ్స్, మనం ఒక్కసారి ఇలా చేసేలోపు క్లీన్ అయిపోయింది. చూసారా, మీకే కనిపిస్తుంది ఎంత క్లీన్ అయిందో. వాటర్ వేయగానే క్లీన్ అయితే అయిపోయింది. ఇప్పుడైతే ఇది మిగతాది కూడా అంతా చేసేసుకుందాము. ఈజీగా చేసుకోవచ్చండి. ఇదైతే ప్రతి ఇల్లాలకి యూజ్ అయ్యే టిప్ అండి. కొత్త దానిలా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇప్పుడైతే చిన్నదానికైతే చూసేస్తున్నాము. చూసారా, ఒక్కసారి ఇలా అన్నామంటే మనకి చేతులు నొప్పులు పుట్టకుండా త్వరగా అయితే ఇలా క్లీన్ చేసుకోవచ్చు. చూడండి, ఇదైతే వేడి వేడిగా ఉన్నాయండి. ఇప్పుడైతే కొద్దిగా చల్లారాక మనమైతే బాటిల్లో వేసుకుంటే సరిపోతుంది. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఆ లిక్విడ్తో క్లీన్ చేసుకోవడం.
అంటే ఇలా టైల్స్ కూడా ఒకసారి అయితే మీకు చూపిస్తాను. టైల్స్ కూడా ఇలా వేసేసి ఒక్కసారి ఇలా రుద్దామంటే చాలండి. చూసారా, మొత్తం క్లీన్గా పోతుంది. ఇక్కడైతే ఫిఫ్టీ పర్సెంట్ అంతా పోయేసింది చూసారా, తెల్లగా అయింది. ఇలా అయితే మనం ఒక వారంకి ఒకసారి అట్లా చేసుకున్నామంటే చూడండి ఫ్రెండ్స్, ఈ ట్యాప్స్ అయితే మీరు కూడా ఇలానే క్లీన్ చేసుకోండి. చూసారా, కొత్త వాటిలో అయ్యాయి. ఒక్కసారి అయితే మరొకసారి అవుతాయి. చూడండి ఫ్రెండ్స్, ఇలా క్లీన్ అయితే చేసుకోవచ్చు. ఇదే అండి ఇవాళ వీడియో. అందరికీ యూజ్ అయ్యే టిప్ అండి, మీకు కూడా యూజ్ అవుతుందని అయితే చేసేస్తున్నాను. చూడండి, కొత్త దానిలా రెడీ చేసేసాను నేనైతే. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే కిచెన్లో ఉండే టైల్స్కి అయితే వేసేసి చూపిస్తున్నాను ఒకసారి. చూడండి, ఒక్కసారి ఊకే ఇలా అన్నామంటే చెయ్యి నొప్పి పుట్టకుండా మనకైతే క్లీన్ చేసుకోవచ్చు. చూసారా, ఒకే ఒకసారి ఇలా అన్నామంటే మొత్తం అయితే క్లీన్ అయిపోతుంది. ఇలా అయితే మిగతా ఎక్కడైనా టైల్స్ క్లీన్ చేసుకోవచ్చు. చూడండి అంటే ఇలా నీళ్ళు వేసుకున్నామంటే చూసారా, ఇలా అయితే త్వరగా క్లీన్ చేసుకోవచ్చు. మనకు కూడా త్వరగా పని అయితే అవుతుందండి. అయితే ఇలా చల్లారాక మనం ఒక బాటిల్ అయితే వేసేసుకుందాము. ఇలా బాటిల్లో వేసి పెట్టుకున్నారంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు క్లీన్ చేసుకోవచ్చు ఈ జెల్తో, ఈ లిక్విడ్తో. చూడండి, ఒకసారి చేసి పెట్టుకున్నారంటే మనకు ఒక నెల వరకు అయితే పనికి వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఇంతే అండి. చాలా సింపుల్గా చేసుకునే ఈ లిక్విడ్తో మనమైతే క్లీన్ చేసుకోవచ్చు. అయితే మనము ఈ లిక్విడ్తో బేసిన్ అయితే ఎలా, వాష్ బేసిన్ అయితే ఎలా క్లీన్ అవుతుందో చూసేద్దాం. ఒకసారి అయితే ఈ లిక్విడ్ అయితే వేసి ట్యాప్ మీద కూడా కొంచెం చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఈ స్టీల్ దాంతో తిక్కేయడమే.
అక్క ట్యాప్ ఇదేవా?
చాలా సింపుల్గా చేసుకునే టిప్ అండి. ఈ లిక్విడ్ అయితే ఒకసారి చేసి పెట్టుకున్నామంటే మనకు ఒక నెల వరకు అయితే పనికి వస్తుంది. మనం వీక్లీ వీక్లీ ఇలా క్లీన్ చేసుకోవచ్చు. ఒకసారి ఇలా లిక్విడ్ అయితే చల్లేసుకొని మనకు చేతికి పని లేకుండా ఈజీగా అయితే క్లీన్ చేసుకోవచ్చు. ఇదైతే ప్రతి ఆడపిల్లకు, ప్రతి పిల్లలకి యూజ్ అయ్యే టిప్ అండి.
చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే క్లీన్ అయింది. ఇప్పుడైతే వాటర్ వేసేసి చూపిస్తాను మీకు. చూసారా ఈ లిక్విడ్ అయితే ఎలా పనిచేసిందో. చూడండి, ఇలా కొత్త దానిలో చేసుకోవచ్చు. మీరు కూడా ఈ లిక్విడ్ అయితే ఒకసారి తయారు చేసి పెట్టుకొని చూడండి ఎలా వచ్చిందో ఏంటో మాకు కమెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇలా క్లీన్ అవుతుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి.
చూసుకొని చూసుకొని ఏమేమి ఉన్నాయో అన్నీ చూసుకొని.
ఎలా వచ్చిందో కమెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్.